నమస్తే, welcome to N today news.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీకి అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు, ముగ్గురు అమరులయ్యారు. వారి త్యాగాల ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి సోంపేట ఇచ్చిన సెజ్ను రద్దు చేసుకోవటం జరిగింది. ఈరోజు ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో పదహారు గ్రామాలని శ్మశానం చేయటానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. దాదాపుగా ప పదమూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు సుక్షేత్రమైన భూములు. ఇక్కడ చూస్తే జీడి మామిడి, కొబ్బరి, పనస అలాంటి తోటలతో సుక్షేత్రమైన ఈ భూముల్ని కార్గో ఎయిర్పోర్టుకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తే ఈ ప్రజలు తిరగబడుతున్నారు. కనీసం గ్రామ సభ కూడా గ్రామంలో జరపడం కాకుండా తూతూ మంత్రంగా పలాసలో మంత్రులు వచ్చి అక్కడ వాళ్ళ క్యాడర్ని సమావేశపరిచి అక్కడ వీళ్ళు అంగీకారం అయినట్టుగా ఈ కలెక్టర్ ఎవరైతే ఉన్నాడో దుర్మార్గంగా ప్రజలకి హాని చేయటానికి ప్రయత్నం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున మాజీ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ వీళ్ళకి అండగా ఈ నిర్బంధ భూసేకరణకు వ్యతిరేకంగా అవసరమైతే కోర్టుల ద్వారానైనా సరే సాధించడం కోసమని ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజలు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజున ఉత్తరాంధ్ర కల్పవృక్షంగా ఉన్న విశాఖ ఉక్కుని కా మరి దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే నలభై మూడు ముక్కలుగా ముప్పై రెండు మంది త్యాగాల ఫలితంగా విశాఖ ఉక్కు రావటం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తాడు. కేంద్రం స్ట్రాటజిక్ పేరుతో అమ్మి తీరుతామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. పదకొండు వందల యాభై కోట్లు ప్యాకేజీ ఇచ్చాం, దాన్ని ప్రైవేటైజేషన్ ఆపామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలతో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ రోజున ఉత్తరాంధ్ర కల్పవృక్షం లాంటి విశాఖ ఉక్కుని దారాత్తం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఇక్కడ ఒక థర్మల్ ప్లాంట్ని ఎలగబెడతారట. మరి అక్కడ మరి ఉన్న ఎయిర్పోర్టులకే మరి ఇక్కడ ఉన్న జనాభా మరి ఎంత మటుకు మరి మేము చూసాం. బా భావనపాడు ఎయిర్పోర్టుకు సంబంధించి అక్కడ వెళ్తే మా గ్రామానికి ఎర్ర బస్సే లేదండి, విమానం ఏంటని అడిగిన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే ఈ ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవనాడికి ఈ రోజున తిత్లీ తుఫాన్ వచ్చింది, దెబ్బతిన్నారు. వాళ్ళకి ఈ రోజు నష్టపరిహారం రాలా. మళ్ళీ నిన్నగాక మొన్న తుఫాన్ వచ్చి శ్రీకాకుళం జిల్లాలో మరి చాలా పంటలు నష్టపరిచింది. ఈ రోజు ఈ రాజకీయ తుఫాను ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మన విశాఖపట్నంలో చూసుకున్నట్టయితే పతంజలికి ఇరవై రెండు ఎకరాల విలువైన భూ కొండల్ని అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. లూలు మార్క్కి మరి విజయవాడలోనూ అలానే విశాఖపట్నంలో కూడా కార్పొరేట్ భూములు అప్పగించండి. భూ పందేరానికి ఈయన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి కూడా తూట్లు పొడుస్తూ సవరణలు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భూముల్ని మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకి మరి మనం చూసాం. మరి మరి గన్న మరి గన్న మరి విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చారు మన వాళ్ళు. నెల్లూరు వరకు కూడా మరి నెల్లూరు జిల్లాలో మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి అక్కడ దాదాపుగా ఎనిమిది వేల ఎకరాలని అక్కడ దారాదత్తం చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన విధానాలకు వ్యతిరేకంగా నేను అధికారంలోకి వచ్చాను, జగన్మోహన్ రెడ్డికి కాకుండా పెద్ద పెద్ద అద్భుతాలు సృష్టిస్తానన్న ఆయన ఈయన సోలార్ విద్యుత్తుకి అక్కడ ఎనిమిది వేల ఎకరాలు ఆయన ఇస్తే అదే భూముల్ని ఈయన కూడా వాళ్ళకి అప్పగించడానికి దీనన్నిటికీ వెనకాల కారణం ఏంటంటే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో నలభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకే భూములు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీటికి వ్యతిరేకంగా ఇక్కడున్న శ్రీకాకుళం జిల్లాకి పోరాట చరిత్ర ఉంది. నరహంతకుడు జలగం వెంగళరావుకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన గడ్డిది. ఈ రోజున గ్రామాల్లో ప్రజల్ని కలుసుకోవడానికి వెళ్లే వాళ్ళని కూడా, గ్రామంలో పనులకెళ్లే వాళ్ళని, పైనుంచి వచ్చిన నాయకుల్ని నిర్బంధించి ఒక అప్రకటిత ఎమర్జెన్సీగా ఆయన చేస్తున్నాడు పాలన. ఇది ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. ఇలాంటి విధానాలు చేస్తే తొమ్మిది వామపక్షాలు ఏవైతే ఉన్నాయో ఆరున విద్యుత్ ఆందోళనలో బషీర్ బాగులో కాల్పులు జరిపితే దాని పుణ్యంగా తొమ్మిదేళ్ల పాటు అయినా అధికారం కోల్పోవటం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ఇదే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాబోయే రోజుల్లో ఉద్దానం ప్రజల యొక్క అసహనాన్ని చూస్తాడు. వాళ్ళు తిరగబడితే కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడి నుంచి సోంపేటలాగా పారిపోయే పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వం ఇక్కడున్న ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో కార్గో ఎయిర్పోర్ట్కి దాన్ని రద్దు చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.